నమస్తే అండి. మనకు తెలిసిన స్వాతంత్ర యోధుల్ని మనం తరచూ గుర్తు చేసుకుంటుంటాం. కానీ కొంతమంది మహావీరులు చరిత్ర పుటలోనే మిగిలిపోయారు. అలాంటి వాళ్ళల్లో మన తెలుగునాట జన్మించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ఈయన పద్దెనిమిది వందల నలభై ఏడులోనే బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో వణుకు పుట్టించారు. ఈయన కర్నూలు ప్రాంతానికి చెందిన పాలెగారు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు మన ప్రజల మీద భారమైన పన్నులు వేయడం, భూములు లాక్కోవడం ఇలాంటివన్నీ చేస్తున్న సమయంలో ఈయన తిరుగుబాటును స్టార్ట్ చేశారు. పద్దెనిమిది వందల నలభై ఆరులోనే తన అనుచరులతో కలిసి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదుర్కొని భారీ తిరుగుబాటుకు శ్రీకారం చుట్టారు. ఐదు వేల మంది రైతులను వెంట తీసుకొని బ్రిటిష్ వారిపై దాడి చేశారు. వేలాది మంది వీరి నాయకత్వంలో బ్రిటిష్ వాళ్ళని చిత్తు చేశారు. దాంతో బ్రిటిష్ వారు భయపడి భారీ సైన్యాన్ని పంపించారు. చివరిగా ఆయనను పట్టుకొని కోడూరు బస్తీలో ఇరవై రెండు రోజుల పాటు ఆయనను ఉరితీశారు. నరసింహారెడ్డి గారి తలని ప్రజల మధ్యనే భయానికి గుర్తుగా మూడు రోజులు వేలాడదీశారు. మన తెలుగు నేలపై జన్మించిన మొదటి తిరుగుబాటు నాయకుడి కథ ఇప్పటికీ చాలామందికి తెలియదు. పద్దెనిమిది వందల నలభై ఏడులోనే బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో వణుకు పుట్టించిన మహానాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. స్వాతంత్రాన్ని మనకి ఇస్తూ తన ప్రాణాన్ని అర్పించిన మహావీరుణ్ణి మనం స్మరించుకుందాం. ఇలాంటి అసలైన స్వాతంత్ర పోరాట కథలతో ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ప్రతిరోజు మీ ముందుకు వస్తాను. ఇలాంటి మన తెలుగు వీరులను మర్చిపోకూడదు అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చరిత్రని మనం సజీవంగా ఉంచుదాం. జై హింద్.